రైతులని రాజకీయాలకు వాడుకోవడం ఒక వైసీపీ నాయకుడికి చెల్లింది. మనం చూసాం, గత ప్రభుత్వంలో ఆయన ప్యాలెస్ కట్టడానికి 500 కోట్లు రుషికొండ మీద వెచ్చించాడు. కానీ రైతులకు 5 రూపాయలు ఇచ్చిన పాపాన పోలే. 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, ఒక్కసారైనా ఒక్క మామిడి రైతుకు 5 రూపాయలు ఇచ్చిన దాఖలాలుంటే చూపించమని చెప్పండి. ఇవాళ వచ్చి కళ్ళబొల్లి మాటలు చెప్పడం, ముసలి కన్నీరు కాల్చడం, ఇది దండయాత్రలాగా వస్తూ ఉన్నారు. ఎక్కడ పోయినా మనం చూసాం, ప్రతి చోట కూడా పల్నాడులో కానీ ఒంగోలులో కానీ ఒక దండయాత్ర, రైతుల మీద దండయాత్ర. ఆయన రాజకీయ లబ్ధి కోసం ఎంత దానికైనా దిగజారిపోవడానికి అసలు ఏమాత్రం సంశయించట్లా. వీళ్ళు ప్రాణాలను కూడా తొక్కుంటా పోతున్నారు. నిజంగా చెప్పాలంటే ఇలాంటి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడని చెప్పి బాధపడాల్సి వస్తుంది రాష్ట్రానికి. పాతాళాన్ని దొక్కేశాడు, ఇంకా కూడా ఆయన పని అయినట్లేదు. ఇంకా కూడా రాష్ట్రాన్ని ఒక పీడకల్లాగా పీడిస్తా ఉన్నారు వీళ్ళంతా కలిసి. జోబి కొట్టేవాడి నుంచి గజ దొంగ దాకా అందరూ ఆ పార్టీలో ఉన్నారు. ఎంతసేపు దోచుకుందాం, దాచుకుందాం, తీరం దాటిద్దాం అనే ఒక యాస తప్పితే ఒక్కసారైనా బడుగు బలహీన వర్గాలకి ఏ రోజైనా ఒక మంచి పని చేసిన పాపాన బోల. అది చేసాం, ఇది చేసాం, స్కీమ్ చేసాం, అది చేసాం అంటారు. కానీ ఏం స్కీమ్ చేసావు? ఇవాళ ఏం బాబా, ఏం మొహం పెట్టుకొని బంగారుపాలెం వస్తున్నావు? ఏం చెప్పాలనుకుంటున్నావు? మీ అనుచరులది పెద్దిరెడ్డిది ఫ్యాక్టరీ ఉంది. నువ్వు అంతగా ఓ ప్రేమ ఉంటే ఆయన కొనిపించు, 20 రూపాయలు ఇచ్చి కొనిపించు. ఆయన దగ్గర డబ్బులు లేకేం కాదు, నీ దగ్గర డబ్బులు లేకేం కాదు, దొంగ డబ్బు మస్తుగా ఉంది మీ దగ్గర. ఒక సిండికేట్ లాగా చేసి ఇవాళ రాష్ట్రాన్ని అంతా కూడా సర్వనాశనం చేసే పరిస్థితి ఉంది. మనం చూస్తున్నాం, వీళ్ళంతా కూడా మొత్తం రాష్ట్రానికి వెన్నుపోటు పొడిచే ప్రయత్నం చేస్తున్నారు. ఏదో విధంగా గవర్నమెంట్కి చెడ్డ పేరు తెద్దామని చెప్పే ఆశలో ప్రజలంతా కూడా ఇబ్బంది పెట్టే ప్రోగ్రాం చేస్తున్నారు. ఇంతకుముందు ఎంఎన్ఆర్ఈజీఎస్కి ఉత్తరాలు రాసి పేమెంట్ ఆపిన దాఖలాలు ఈ వీళ్ళకి ఆ చరిత్ర వీళ్ళది. వరల్డ్ బ్యాంక్కి డబ్బు లెటర్లు రాసి డబ్బులు ఆపమని చెప్పిన చరిత్ర వీళ్ళది. ఇలా ఎక్కడ చూసినా కూడా చేసేది లేదు. ఇప్పుడు కూడా ఆయన వచ్చేది ఒక విధ్వంస యాత్ర కింద వస్తున్నాడు కానీ వేరే యాత్ర కానే కాదు.